ఇప్పుడు జనరల్గా గతంలో మనకు కేసీఆర్ పాలన ఉండే కదా, ప్రజెంట్ రేవంత్ రెడ్డి పాలన ఉంది. అంటే పదేళ్ళ బీఆర్ఎస్ పాలన బాగుందా, రెండు సంవత్సరాల కేసీఆర్ మన రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కరెక్ట్ చెప్పాలంటే బీఆర్ఎస్ పాలనే బాగుండేది.
ఉమ్.
ఎందుకంటే రియల్ ఎస్టేట్ అనేది నేను చేసేది రియల్ ఎస్టేట్.
ఉమ్.
రియల్ ఎస్టేట్ అనేది ఏమీ లేదు, రియల్ ఎస్టేట్ కంప్లీట్ పడిపోయింది ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మేము ఇదివరకు ఖాళీగా అనేది ఉండకపోయేది.
ఉమ్.
ఇదివరకేమో మేము కార్లలో తిరిగేది, ఇప్పుడు బండ్లలో తిరుగుతాం, అంతే తేడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఏంటంటే అప్పుడు ఉన్నప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండకపోయేది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అసలు రియల్ ఎస్టేట్ అనేది లేకుండా అయిపోయింది.
ఉమ్.
మొత్తం ఖాళీగా తిరిగి ఖాళీగా ఉండడు అవుతుంది.
ఉమ్. అంటే జనరల్ రియల్ ఎస్టేట్కి ప్రభుత్వాలకి ఏం సంబంధం ఉంటుంది?
వాళ్ళు వాళ్ళు చేసేదాన్ని బట్టే ఉంటుందండి ఏది కానీ.
ఉమ్.
ఒకప్పుడు రేట్లు అనేవి, ఇప్పుడు మన తెలంగాణ రాకముందు రేట్లు అనేది వేరే ఉండేది.
ఉమ్.
రియల్ ఎస్టేట్ అసలు అప్పుడు లేదు.
ఉమ్.
అప్పుడు మామూలు ఏపీ మొత్తం ఏపీ ఉండేటప్పుడు తెలంగాణ లేదు కాబట్టి తెలంగాణ వచ్చిన తర్వాతనే రియల్ ఎస్టేట్ అనేది స్టార్ట్ అయింది.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్గా అయితే రియల్ ఎస్టేట్ అయితే ఎక్కడా లేదు, అన్ని చోట్ల రేట్ అనేది ఎక్కడా లేవు, అమ్మేటోళ్ళు లేరు, కొనేటోళ్ళు లేరు.
ఉమ్. ఉమ్. నేను ఏమంటా అంటే రియల్ ఎస్టేట్ లేవాలంటే, రియల్ ఎస్టేట్ బాగా బలపడాలంటే ప్రభుత్వం ఏం చేయాలంటారు మీరు?
ప్రభుత్వం అనేది వాళ్ళు చేయాల్సింది ఉంటుంది.
ఉమ్.
ఏదంటే వాళ్ళు కొన్ని కారణాలు ఉంటాయి వాళ్ళవి కూడా. గవర్నమెంట్ వాళ్ళు పెంచే రేట్లు పెంచడానికి కూడా వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు వాళ్ళు చేస్తే దాన్ని బట్టే ఉంటుంది ఏది కానీ.
ఉమ్. అంటే కేవలం రియల్ ఎస్టేట్ విషయంలోనే కేసీఆర్ పాలన బాగుండేదా?
మొత్తం అన్నీ బాగానే ఉన్నాయి. బీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు ఎవరికి రైతులకు కానీ ఎవరికి కానీ అన్ని విధాలుగా బాగుండేది.
ఉమ్.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఏమైంది, వీళ్ళు ఆరు ఆరు గ్యారంటీలు అని పెట్టారు.
ఉమ్.
ఆరు గ్యారంటీలలో ఏం లాభం ఉందో చెప్పండి?
ఉమ్.
ఏమి ఇచ్చారు? ఒక బస్ అని ఇచ్చారు, బస్ ఒకటి నడిచింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు బస్సు ఆడవాళ్ళకు బస్సు అన్నారు, అన్న వాళ్ళు కొట్టుకుంటూనే ఉన్నారా?
ఉమ్.
ఏమున్నది, ఏం లాభం ఉంది?
అంటే పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది కదా,
ఎక్కడ ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు?
అంటే పేద ఎవరికైతే ఇల్లు లేదు వాళ్ళకి.
ఎవరికి ఇచ్చారో ఒకసారి చూపించమండి. ఎవరికో పది మందికి ఇచ్చేసి ఊకుంటే అయిపోతుందా?
ఉమ్.
ఇప్పుడు మీరు కాంగ్రెస్ మాది ప్రజాపాలన అన్నప్పుడు ప్రజాపాలన అన్నప్పుడు అందరికీ చేయాలి, అందరికీ చేయాలి.
ఉమ్. ఉమ్.
కొంతమందికి ఇచ్చి కొంతమంది ఇవ్వకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు కదా.
ఉమ్.
అయితే కేసీఆర్ అప్పుడు డబుల్ బెడ్రూమ్లు కట్టించాడు.
ఉమ్.
ఇప్పుడు నాది ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, నేను మామూలుగా నా మామూలుగా మాట్లాడుతున్నాను. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్లు కట్టించాడు.
ఉమ్.
ఆయన ఎలక్షన్ మూమెంట్ ఆయన అయ్యలేదు.
ఉమ్.
ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఆపేశారు, వాళ్ళు ఇవ్వలేదు.
ఉమ్.
తర్వాత ఇద్దామని అనుకున్నారా ఏందో తెలియదు. తర్వాత ఈ గవర్నమెంట్ స్టార్ట్ అయింది.
ఉమ్.
వీళ్ళు వచ్చాక ఏం చేసిండ్రు మరి? ఉన్నాయన్నా సరే ఇప్పుడు ఉన్నాయని ఇవ్వాలి కదా.
ఉమ్.
ఇప్పుడు మా భువనగిరిలో ఇంత మటుకు ఎక్కడ ఎవరికి ఇవ్వలేదు.
ఇప్పుడు గతంలో దాదాపు పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎవరికి రేషన్ కార్డు ఇవ్వలేదు. మరి కాంగ్రెస్ వచ్చినాక వేలాది మందికి రేషన్ కార్డు వచ్చినట్టు బయట జనం అంటారు కదా బయట.
ఎవరు చెప్పారు ఇచ్చారని? వాళ్ళు అంటున్నారు అంతేగాని ఇచ్చింది ఒకళ్ళు చూపించాలి కదా.
రేషన్ కార్డులు చాలా మందికి వచ్చినాయి కదా.
ఒకటి ఎవరికి అదే ఎవరికి వచ్చిందో మనకు మనకైతే తెలియదు.
ఉమ్.
వీళ్ళు ఇచ్చామని వీళ్ళు చెప్తున్నారు, వాళ్ళు ఇచ్చామని వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్.
ఎవరు ఇచ్చామని?
మీకు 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 రాలేదా రేషన్ కార్డు?
నాకు రేషన్ కార్డు ఎప్పటి నుంచో ఉందండి.
సన్న బియ్యం వస్తుందా మీకు?
సన్న బియ్యం, ఆ బియ్యం ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది. ఏదో ఒకళ్ళు ఇదివరకు దొడ్డుగా ఉండే బియ్యం ఇప్పుడు సన్న బియ్యం అన్నారు.
గతంలో
కానీ సన్న బియ్యం అనేది కొన్ని షాపులలో ఉంటున్నాయి, కొన్ని షాపులలో ఉంటలేవు.
ఆ. ఉమ్.
ఇప్పుడు నేనే బియ్యం తీసుకుంటాను, బియ్యం తీసుకుంటాను కానీ సన్న బియ్యం అనేది మొన్న తీసుకుందాం అని పోతే రాలేదు, దొడ్డుగా ఉన్నాయి బియ్యం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి సన్న బియ్యం ఇస్తున్నా అన్నప్పుడు దొడ్డుగా ఎట్లుంటాయి బియ్యం?
ఉమ్.
ఉండొద్దు కదా అలా కూడా.
ఉమ్. సో ప్రతి ఇంటికి కూడా అంటే రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ వస్తుంది కదా?
కొంతమందికి వస్తున్నాయండి అవి, వస్తున్నాయి అట, కొంతమందికి వస్తున్నాయి.
ఆ. ఆ. ఉమ్. సో ఓవరాల్ గా మీరు అంటారు, మీరు ఏమంటారు, కాంగ్రెస్ పాలన బాగుండేనా, బి- మన బీఆర్ఎస్ పాలన బాగుండేనా?
బీఆర్ఎస్ పాలనే బాగుందండి, కాంగ్రెస్ పాలన అయితే బాగాలేదు.
ఉమ్. ఉమ్.
ఇంకొకటి, మా ఇప్పుడు మా రిలేషన్ మా అన్నయ్య కూతురే ఉండే, ఆ అమ్మాయి చనిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
చనిపోతే ఆ ఆమెకు BRS government లాస్ట్ మూమెంట్లో అంటే ట్వంటీ థర్డ్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆమె చనిపోయింది.
ఉమ్. ఉమ్.
అప్పటికి ఇంకా గవర్నమెంట్ బీఆర్ఎస్ ఉండే.
ఉమ్.
అప్పుడు ఐదు లక్షల రూపాయలు ఆమెకు ఇచ్చారు చనిపోయినందుకు.
ఉమ్.
మామూలుగా అది ఇస్తారు కదా, అది ఇచ్చారు.
ఉమ్.
దాని తర్వాత మళ్ళీ హాస్పిటల్కి ఆమెకు దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ అయినాయి.
ఉమ్.
అది మేము సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టాం.
ఉమ్.
పెడితే అరవై వేలు వచ్చాయి. అవి అరవై వేలు వస్తే అప్పుడు congress government వచ్చింది.
ఉమ్. ఉమ్.
congress government వచ్చినప్పుడు ఏమైంది, వాళ్ళు ఒకటే మాట చెప్పారు, అది తీసుకొచ్చి ఇచ్చారు మాకు, అరవై ఐదు వేలు తీసుకొచ్చి ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సిక్స్టీ పర్సెంట్ మీకు, ఫార్టీ పర్సెంట్ మాకు. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంత ధీమాగా ఉందనేది అర్థం చేసుకోండి.
ఎవరు ఫార్టీ పర్సెంట్?
ఒక ఆయన తీసుకొచ్చాడు, ఇక వాళ్ళ పేర్లు మనం ఎందుకు చెప్పుడు, ఆయన తీసుకొచ్చాడు ఇచ్చాడు. సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకటన్నా ఫార్టీ పర్సెంట్ మీకు అంటే ఎవరికి ఇవ్వాలా అన్న, అది చేసిండ్రు కదన్న వాళ్ళు చేస్తారు. సిక్స్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఏంది రేషియోనా దేని గురించి? మేము ఒక నాలుగు నాలుగు లక్షల నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టుకున్నాం హాస్పిటల్లో. పెట్టుకున్నందుకు మేము సీఎం రిలీఫ్ ఫండ్ మేము పెట్టుకున్నాము. పెట్టుకుంటే మీరు ఏం చేశారు, అది చేసి ఇచ్చారన్నారు. సరే అరవై వేలు అన్నారు, అరవై ఐదు వేలు ఏదో వచ్చాయి. సరే అవైనా ఇవ్వాలి కదా, మీ కాంగ్రెస్ గవర్నమెంటే కదా ఉన్నది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వాలి కదా, మేము ఇస్తున్నామని చెప్పి ఫోటో తీసుకున్నారు. మామూలు ఇక్కడ పెట్టి ఇట్లా పెట్టి ఫోటో తీసుకున్నారు. అది తర్వాత ఏమి ఇవ్వలేదు నాకు.
ఎవరు అడుగుతున్నారు forty percent commission?
Congress government వాళ్ళే,
అంటే ఆ, కింది స్థాయి నాయకులా లేకుంటే ఆ, ఉమ్.
కింది స్థాయి నాయకులు, కింది స్థాయి నాయకులు
ఇచ్చిన మరి మీరు?
ఇవ్వలేదు. నేను నేను తీసుకోలేదు, నాకు ఏమొద్దో వదిలేసాను నేను.
ఉమ్.
ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ కూతురు చనిపోయింది కదా, వాళ్ళ అమ్మాయి యుఎస్లో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ అమ్మాయి వద్దు మనకేం అవసరం లేదు, ఇచ్చేయండి వాళ్ళకే ఇచ్చేయండి, ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ మనకు అవసరం లేదు అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
వదిలేసాను.
ఉమ్.
గవర్నమెంట్ అనేది అట్లుంది.
ఉమ్.
నాకు బీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో నాకు ఐదు లక్షలు వచ్చాయి.
ఉమ్.
అవి చనిపోయినందుకు ఐదు లక్షలు అప్పుడు ఇచ్చారు.
ఉమ్.
రైతు బీమా అవి ఉంటాయి కదా, ఆ ఐదు లక్షలు అయితే వచ్చాయి అవి.
ఉమ్.
అక్కడ ఎవరు అడగలేదు డబ్బులు.
ఉమ్.